నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది. ఓకే, కడప జిల్లా కడప నగరంలో హనుమప్ప వీధి దగ్గర నడివీధి గంగమ్మ గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. అసలు గంగమ్మ గుడి ఇక్కడ ఉందా లేదా అనేది ఒకసారి ఇక్కడ ఉన్న భక్తులతో అడిగి తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే.
ఇక్కడ అమ్మవారు ఉంది అని చాలా మంది అంటున్నారు, కొంతమంది లేదంటున్నారు. అది రూపం ఎలా ఉంది ఏంటనేసి ఒకసారి మా SB news అనేది తెలియజేయండి.
శ్రీమాత్రే నమః. నా పేరు గోపాల్ సింగ్. నమ్మిన వారికి దైవం ఎల్లవెంటలా తోడుంటుంది. మనం మూర్ఖులతో వాదించలేము. నమ్మిన వారికి దేవుడు ఎక్కడా వెన్నంటే తోడుంటాడు. అట్లాంటిది వేప చెట్టు మీద సాక్షాత్తుగా నడివీధి గంగమ్మ ఇక్కడ పురాతన శిలలు అనేక సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ పూర్వీకుల నుంచి శిలలు ఉన్నాయి. ఈ శిలలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఈ కరోనా మహమ్మారి అయితే ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి ఇక్కడ ఈ చెట్టులో అమ్మవారిని కొలువు తీర్చడం జరిగింది. ఈ అమ్మవారికి ఏటా సంవత్సరంలో 3 సార్లు ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. ఆషాఢమాస ఉత్సవాలు, అమ్మవారి వార్షికోత్సవ ఉత్సవాలు, అలాగే దసరా నవరాత్రులు ఏదైతే ఉంటాయో ఆ ఉత్సవాలన్నీ వైభవంగా జరుగుతాయి. ఇక్కడ అమ్మ సత్యం ఆరోగ్యం బాగలేని వాళ్లకు, సంతానం లేని వాళ్లకు సంతానం ఇచ్చారు. ఒడిబియ్యం, ఇక్కడ ఒడిబియ్యం పెట్టుకున్న వాళ్ళకి సంతానం కలిగింది. ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి అమావాస్య రోజు దారాలు వేసుకొని పోతూ ఉంటారు. చాలా అరుదంగా ఇక్కడ అమ్మవారు నేనున్నానని సత్యం చూపించింది. అలాగే ఈరోజు అమ్మవారి వార్షికోత్సవంలో భాగంగా అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఈరోజు మాడా వీధుల్లో ఊరేగించడం జరిగింది. రేపటి రోజు అమ్మవారికి పంచామృతాభిషేకం ఉంది. మధ్యాహ్నం రావుకాలం పూజ ఉంది. భక్తులు చాలామంది ఈ పూజలో విశేషంగా పాల్గొంటారని మాకు కబురు వచ్చింది. దానికోసం అన్ని ఏర్పాట్లు ఆలయ కమిటీ సభ్యులు, ఈ వీధి పెద్దల సహకారంతో అన్నీ చేయదలుచుకున్నాము. భక్తులందరూ వచ్చి రేపు జరుగుతున్న ఈ కార్యక్రమానికి హాజరయ్యి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచుంటాను.
మీ పేరును?
నా పేరు గోపాల్ సింగ్.
ఓకే, ఇక్కడ అమ్మవారు ఉందనేసి ఎలా మీకు రుజువు అయింది?
ఎలా రుజువైందంటే ఇక్కడ అమ్మవారు వేప చెట్టులో మామూలుగా ఈ చెట్టు వేప చెట్టు మాత్రమే, ఇక్కడ మూర్తి ఏం లేదు, కింద ఉన్న శిలలు మాత్రమే. ఇక్కడ ఒక కరోనా ఒక మహమ్మారి టైంలో ఇక్కడ అమ్మవారు ఒక రూపంలో ఆవహించి, నేను ఇక్కడ ఉన్నాను, మీరేం భయపడవద్దండి, నన్ను పూజించుకోండి, నేను ఇక్కడ ఉన్నాను, నేను మీకు అండగా ఉంటానని చెప్పారు. యాక్చువల్గా ఈ హనుమప్ప వీధి రెడ్ జోన్ ఏరియా.
మన వైవి స్ట్రీట్ ఈ హనుమప్ప వీధికి చుట్టూ ఉన్న సర్కిల్ పొట్టి శ్రీరాముల వీధి, హబీబుల్లా వీధి, అమ్మవారిశాల వీధి, వైవి స్ట్రీట్. ఈ మిడిల్లో ఉండేదే హనుమప్ప వీధి. ఈ వీధి చుట్టుపక్కల మొత్తం రెడ్ జోన్ ఏరియా. అటువంటి సమయంలో మాకు అమ్మ చెప్పిన వాగ్దానం ప్రకారం ఇక్కడ ఎంతో అద్భుతంగా కరోనా టైంలో పూజలు జరిగాయి. అమ్మ ఉందన్న రుజువు అప్పట్లో చూపించింది. కేవలం 5 వారాలు సంకల్పం తీసుకున్న యొక్క రుజువు ఈరోజు దాదాపుగా 6 సంవత్సరాలుగా ఇక్కడ వైభవంగా జరుగుతున్నాయి. భక్తులు కూడా అనేక నమ్మకంతో ఇక్కడ వస్తున్నారు. వారి వారి పనులు, ఆరోగ్యము చాలా వరకు కుదుటపడింది. ఇక్కడ ఏదైతే సంకల్పం తీసుకొని పోతూ ఉంటారో అవన్నీ సవ్యంగా జరిగింది. ఆ భక్తులు చేర్చినటువంటి ఆభరణాలే ఈరోజు వెండి వస్తువులు అమ్మవారికి అలంకరించడం జరిగింది.
కెమెరా వచ్చేసి కెమెరా వచ్చి. ఓకే, ఇక్కడ తెలిసింది కదా మన గంగమ్మ గుడి గురించి ఎలా ఉంది ఏంటి అనేసి. ఇతను పూర్తిగా అమ్మవారిని నమ్ముతున్నారు కాబట్టి ఇతను అబద్ధం చెప్పాడు అనుకుందాం. ఇక్కడ ఉన్న భక్తులను ఒకవేళ ఎలా ఉంది ఏంటి అనేసి ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇక్కడ అమ్మవారు గంగమ్మ గుడి దగ్గర మేడం గారు స్వప్న అనేసి ఈమెను కూడా ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే, మేము ఎస్బీ న్యూస్ నుంచి వచ్చాము. సో అమ్మవారు ఇక్కడ ఉందని మీకు ఎలా తెలుసు ఏంటి?
నేను ఇన్స్టాలో చూసాను. అమ్మవారు ఇక్కడ ఉండేది మాకు ఇన్స్టాలో చూసాము. ఇక్కడికి వచ్చి అమ్మవారి దగ్గర మేము ఒడిబియ్యం కూడా పోయించుకున్నాము. ఒడిబియ్యం పోయించుకున్న తర్వాత నాకు ఆరోగ్యం కొంచెం బాగాలేకుండా ఉండింది. వచ్చి పోయిన తర్వాత నాకు కొంచెం ఆరోగ్యం కూడా బాగుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది, ఇంట్లో ఉన్నంతసేపు మైండ్ ఒకలాగా ఉంటుంది. ఇక్కడ వచ్చి కొంచెం సేపు ఉన్నా కూడా మనసు అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మ ఇక్కడ ఉందని మేమంతా నమ్ముతున్నాము.
ఉత్సవాలు ఉన్నప్పుడే వస్తారా లేక మామూలుగా వచ్చి వెళ్తుంటారా?
మామూలుగా కూడా వచ్చింది.
మామూలుగా వెళ్తూ వస్తారా? ఓకే, ఇక్కడ అమ్మవారు ఉంది అనడం నిజమేనా?
నిజమే.
ఓకే, సో మీకు ఎలాంటి అమ్మవారి వల్ల ఎలాంటి ఇదిగా మీకు జరిగింది?
నాకైతే మనశ్శాంతి అనేది దొరికింది. కొంచెం ప్రశాంతంగా ఉంటుంది మనసు. ఇక్కడ ఉన్నంతసేపు ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో కూడా ఆ విధంగా మనం ఉండలేము అనిపిస్తుంది.
హలో, విన్నారు కదా ఇక్కడ మేడం గారు స్వప్న గారు చెప్పారు. అలాగే ఇంకా వేరే భక్తులను అడిగి తెలుసుకుందాం. కడప నగరంలో నడివీధి గంగమ్మ గురించి ఇక్కడ ఒక భక్తుడు 110 టెంకాయలు కొట్టాడు. అది ఎందుకోసము, ఏ కోరిక కోరుకున్నారో ఒకసారి తెలుసుకుందాము. నమస్తే.
నమస్కారం అన్న, నా పేరు శ్రీశాంత్. ముఖ్యంగా చెప్పాలంటే నేను టెంకాయలు ఎందుకు కొట్టినానంటే, ఫస్ట్ నేను రెండు అనుకున్నాను, రెండు కోరికలు అమ్మవారిని అడిగినాను దయచేసి.
కొద్ది గట్టిగా.
ఆ రెండు కోరికలు తీరినాయి. మొదటిది ఏంటంటే, నేను ఒక సినిమా తీస్తున్నాను. ఆ సినిమా మంచి కథ, మంచి స్క్రీన్ ప్లే మంచి జరగాలని కోరుకుంటూ షూటింగ్ జరగాలని అనుకున్నా. అది 100కి 200% బాగా జరిగింది. ఎంత బాగా జరిగిందంటే అసలు మేము కూడా అనుకోలేదు.
అంత బాగా జరిగింది అసలు. ఇంకోటి వచ్చి నాకు పర్సనల్ అనమాట, ఇంకేం అనుకోలేదు, అది బయట చెప్పకూడదు. ఆ రెండు రెండు దాన్ని కలిపి కొట్టినాను. నేను అనుకోలేదు అంటే ఇట్లా కొడతానా అని అనుకోలేదు. ఒకసారి అమ్మవారికి వచ్చి ఇట్లా కూర్చొని అమ్మవారి కాడ ఆ బండి పైన కూర్చొని అమ్మవారితో అమ్మని తలుచుకుంటూ, అమ్మ ఏం తల్లి ఇట్లా అనుకుంటున్నాను తల్లి, నాకు ఫస్ట్ రోజు సెకండ్ రోజు బాగా జరగలేదు. మూడో రోజు వచ్చి ఇక్కడ కూర్చోను, ఆ రోజు హాలిడే సండే అని. ఆ రోజు కూర్చొని అమ్మవారితో మాట్లాడుతాను చేస్తుంటే ఇంకా రాత్రి కల్లోకి వచ్చింది, ఇట్లా పలానా ఇది చెయ్యి కొట్టండి అది అంటే ఆ రోజు అనుకున్నాను. ఇప్పుడు ఈ రోజుతో కలిపి 20 రోజులు అవుతుంది. ఎంత బాగా జరిగిందంటే మేము ఆ బడ్జెట్ తక్కువ అయి ఉండొచ్చు, కానీ మేము అనుకున్న బడ్జెట్ కన్నా బాగా తీసాం. ఆ నమ్మకంతో మేము అమ్మవారిని నమ్మి అమ్మవారి మీద బేరం వేసి షూటింగ్ స్టార్ట్ చేసినాము. అది చెప్పలేము నేను అది, ఎందుకంటే అది మీరు స్క్రీన్ చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే మా చిన్న షార్ట్ ఫిల్మ్లకు దానికి మాకు చిన్న చిన్నగా ఇది వస్తుంది. అందుకు
ఆ సినిమా పేరు ఏమైనా లీక్ చేయగలరా?
సినిమా పేరు వచ్చి ఆ ఊరి కథ.
హ్మ్.
ఇది పార్ట్ 1 అనమాట, చాప్టర్ 1. ఇది ఒకవేళ సక్సెస్ అవుతే పార్ట్ 2 మంచి క్రియేటివిటీగా చేద్దామని.
ఓకే. ఇది లవ్ స్టోరీ ఉంటుందా? ఫ్యామిలీ ఎమోషన్ ఉందా?
Love cum thriller and horror. Comedy మాత్రం భయంకరంగా ఉంటుంది.
హ్మ్.
కామెడీ మాత్రం ఎక్కడ ఏ విషయంలో అయినా కానీ ఏమంటారు, ఇది ఏమంటారు, ఒక అప్సెట్ అట్లా లేకుండా ఉంటుంది. ట్విస్ట్ ట్విస్ట్ వస్తే భలే ఉంటుంది అసలు, మీరు అనుకోలేరు అది. ఎందుకంటే నేను చెప్పడం వేరు, నేను ఈ సినిమాకి ఒక కో డైరెక్టర్ అనమాట. నా చిన్న ఇదే మాత్రమే పొజిషను, కానీ ఎందుకంటే నా ఫ్రెండ్ డైరెక్టరు కమ్ ప్రొడ్యూసర్ అనమాట. అతను అది అనుకుంటే ఇంక అతను నేను ఇద్దరం కలిసి చేసినట్టు కదా. ఇందులో నా చేయి కూడా ఉంది కాబట్టి 50% నేనే అనుకున్నాను తల్లి బాగా జరిగిందని.
ఈ సినిమాలో ఎంతమంది పాత్రలున్నాయి?
అందరు కొత్త వాళ్ళే, దాదాపుగా ఈజీగా 50 మంది ఉండొచ్చు అండి. ఈజీగా 50 మంది, ఈజీగా 50 మంది అండి.
50 మంది పాత్రలు. హ్మ్. సో, సినిమా అయితే బాగా ఉంటుందయితే.
బాగుంటుంది.
అంటే పాతకాలం సినిమాలా? లేక కొత్తగా ఉన్నదా?
కొత్త పాత రెండు మిక్స్ చేస్తే ఎట్లా ఉంటుంది చెప్పలేం.
హ్మ్. ఓకే.
అట్లా పాతకాలం క్రియేటివిటీ, కొత్త కాలం క్రియేటివిటీ, ఫ్యూచర్ క్రియేటివిటీ తీసుకొని ఈ ప్రెజెంట్ మనం 2025లో మంచి ఎట్లా వస్తామంటే మన కడప లోకల్లో ఏదో చిన్న బడ్జెట్లో చేసినాము. ఇది మ్యాక్సిమం వెబ్ సిరీస్కి అనుకుంటున్నాము, థియేటర్ కానీ థియేటర్ అనుకోలేదు, ఎందుకంటే అంత బడ్జెట్ కాదు, వెబ్ సిరీస్ బడ్జెట్ అందుకు.
ఓకే. మీరు ఈ సినిమా గురించి చెప్తున్నారు గదా! మేము ఏ సినిమా ఊహించుకోగలము?
అంతా మా సినిమా అంటే మీరు త్వరలో ఒకటి వేరే అన్న మా అన్న వాళ్ళది వస్తుంది, ఈసీకే #ECK అని. అది పూర్తి పేరు చెప్పకూడదు, ఈసీకే అనమాట. అన్న వాళ్ళకన్నా ఎక్కువ లేకుండా కొంచెం తక్కువే వస్తుంది లో అట్లా అనుకున్నామండి.
ఓకే. ఇక్కడ ఉండే అమ్మవారైతే ఎటువంటి నీకు ఇది
ఎలాంటి డౌట్ లేకుండా కళ్ళు మూసుకుని అమ్మ తల్లి తలుచుకొని ఉంది. అమ్మవారికి 12 వారాలు, 12 ఆదివారాలు తిరిగి, 12 ఆదివారాలు పొద్దున్నే సూర్యుడు ఉదయించక ముందే వచ్చి అమ్మవారిని తడి బట్టలతో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని 108 చుట్లు తిరిగి, 108 చుట్లు తిరిగి అమ్మవారిని ప్రతి తొమ్మిదో వారానికి మీకు రిజల్ట్ వచ్చేస్తుంది ఈజీగా. నేను ఇక్కడ ఒక సేవకుడిని అనమాట. అదే అండి.
ఓకే. ఓకే.
ఓకే. సో ఇక్కడ భక్తులు చెప్పడం విన్నాము, ఇక్కడ గుడికి సంబంధించిన వ్యక్తులు చెప్పడం విన్నాము. సో ఇక్కడ అమ్మవారు ఉంది అనేసి చెప్తున్నారు. సో మీరు ఎంతమంది నమ్ముతున్నారో ఒకసారి కామెంట్ చేయండి.